దివ్య కురాన్ ఆవిర్భవించిన పవిత్ర మాసం రంజాన్ మాసం అలా రక్షణ కరుణ పొందాలన్న ఆశయంతో ప్రపంచవ్యాప్తంగా ముస్లింలు ఈ మాసం ఎంతో నిష్టగా ఉపవాసాలు ఉంటారు రంజాన్ అంటేనే రోజా ఉపవాసాలు జక్కాత్ ఫిత్రా దానాలు ఆత్మీయత సుహృద్భావాలు నిండిన యుక్తార్వితులు ఇటువంటి కార్యక్రమంలో ఒకటి బడేరాత్ నమాజ్ అటువంటి నమాజ్ కోసం వెళ్తున్న ముస్లిం మహిళను అట్టుకుని వేధించి ఆమె ముఖానికి ఉన్న బుర్ఖాను తొలగించాడు ఒక రౌడీ అవమానం భరించలేక ఆ విషయాన్ని వెళ్లి తన భర్తకు కుమారుడికి చెప్పుకుంది ఆ మహిళ వారిద్దరు వెళ్లి ఆ రౌడీని నిలదీశారు క్షమాపణ కోరాల్సిన ఆ రౌడీ తిరిగి బాధితులను చెప్పుతో కొట్టాడు నంద్యాల జిల్లా నందికొట్కూరులో జరిగిన ఈ ఘటనలోని ఆ రౌడీ శ్రీనివాస్ రెడ్డి అనే వైసీపీ నేత అంతేకాదు పురపాలక రెడ్డి చేసిన ఈ దుర్మార్గంపై నిలదీయడానికి ముస్లిం సోదరులంతా ఏకమై అతని ఇంటి దగ్గరకు వెళ్లారు వెంటనే పోలీసులు వాలిపోయి చేసినట్టు ఉత్తు నాటకమాడారు ఎఫ్ఐఆర్ నమోదు చేశామంటూ కాపీ చూపించారు కానీ ఇంతవరకు శ్రీనివాస్ రెడ్డిని అరెస్ట్ చేయలేదు ఇంత జరిగినా జగన్ ఈ ఘటనపై కనీసం స్పందించలేదు ఇది రాష్ట్రంలో ముస్లిం మైనార్టీల పరిస్థితి